హాయ్, నమస్తే, welcome to YK news. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. మరోసారి ఏపీ మంత్రివర్గ సమావేశం, మోడీ టూర్, రాజధాని నిర్మాణం, కొత్త జిల్లాల ఏర్పాటు కీలక చర్చలు. కవిత సంచలన నిర్ణయం, 15 మందితో నూతన కమిటీ ఏర్పాటు. ఛత్తీస్గఢ్ లో భారీగా మావోయిస్టుల లొంగుబాటు, జనజీవన స్రవంతిలోకి 103 మంది. భారత అమ్ముల పొదిలో కొత్త అస్త్రం, బ్రహ్మోస్ క్షిపణి మించేలా ధ్వని. ఒడిశాలో తీరం దాటిన వాయుగుండం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్. ఇక అప్డేట్స్ చూస్తే బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వంశధార నది నీటి మట్టం పెరిగింది. హిరమండలం గొట్టా బ్యారేజ్ 21 గేట్లను తెరిచి దిగువకు 12,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. ఇక లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. రైట్, ఇక దీనిపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు. పృథ్వీ, అసలు జిల్లాలో వర్ష ప్రభావం ఏ ఏ ప్రాంతాలపై ఉంది?
యాక్చువల్ గా చూసుకుంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా నిన్న మొన్న రాత్రి నుంచి నిన్న వేకుజామున గాని నిన్న పగలంతా గట్టిగా భారీగా వర్షాలు అనేవి కురిశాయి. అయితే మధ్యాహ్నం తర్వాత సాయంత్రం కొంత సడలింపు అనేది ఏదైతే వర్షంలో చూసుకోవచ్చు. అయితే ముఖ్యంగా నిన్నే అంటే నిన్న ముఖ్యంగా ఏదైతే ఆ వంశధార నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ముంపుకు గురయ్యే అవకాశం ఉన్నాయో ఆ ప్రాంతాల్లో నిన్న కలెక్టర్, జిల్లా ఎస్పీ, పాతపట్నం నియోజకవర్గం సంబంధించి మా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు వీరు ఏదైతే ఉన్నారో ఆ ముంపు గ్రామాల్లో పర్యటించి రీహాబిలిటేషన్ ఆ సెంటర్స్ కి రావాలని వారు అక్కడే కోరడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ వంశధార, నాగావళి నదులు అనేవి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అయితే ఈ వంశధార నది చూసుకుంటే మొత్తం ఆ వంశధార నది ఏదైతే ఉందో ఫుల్ కెపాసిటీ 0.6 అంటే ఆ రిజర్వాయర్ సంబంధించి 0.69 టీఎంసీల కెపాసిటీ ఉంది. ఆ టీఎంసీ ఆ కెపాసిటీ అనేది దాటిపోయింది. అయితే ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా మనం చూసుకున్నట్టయితే మొదటి ప్రమాద హెచ్చరిక అంటే నిన్న అర్ధరాత్రే జారీ చేశారు మొదటి ప్రమాద హెచ్చరిక. యాక్చువల్ గా చూసుకుంటే అంటే 40,000 క్యూసెక్కులు ఎప్పుడైతే దాటుతుందో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఆ తర్వాత 80,000 వచ్చినప్పుడు ఒకటి, తర్వాత 1,04,000 వచ్చినప్పుడు మూడో ప్రమాద హెచ్చరిక అనేది జారీ చేస్తారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే మొదటి ప్రమాద హెచ్చరిక అయిపోయి ఆ రెండో ప్రమాద హెచ్చరిక అంటే 80,000 క్యూసెక్స్ అంటే 80,000 క్యూసెక్లు ఏదైతే ఉందో అది అనేది ఇప్పుడు అది తాకింది. ఆ ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఆ రేంజ్ లో ఉండడంతో రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. అయితే 90,000 క్యూసెక్ల వరకు రావచ్చు అనే అంచనాతో అధికారులు ఉన్నారు. అయితే ఇప్పటికే అధికారులంతా ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. పునరావాస కేంద్రాలకు వెళ్లాలని ఇప్పటికే సూచించారు. కాకపోతే ఆ ప్రజలు ఏదైతే ఉన్నారో కొంత ఆ ముప్పు అనేది అంత లేదు అనే ఒక ఊహాగానానికి వచ్చి వారైతే పునరావాస కేంద్రాలకైతే ఇంకా తరలి వెళ్ళలేదు.
పృథ్వీ, అసలు వంశధార నదికి వరద పోటెత్తిందని తెలుస్తుంది. అసలు దీనివల్ల ఏ ఏ ప్రాంతాలు ముంపులో పడే అవకాశం ఉంది?
ముఖ్యంగా చూసుకుంటే ఈ వంశధార చుట్టుపక్కల ఉన్న ఈ కొత్తూరు గాని, హిరమండలం గాని, ఏవైతే ఈ అలాగే నరసన్నపేట, ఈ జలుమూరు, హిరమండలం ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ముప్పుకు గురే అవకాశాలు ఉన్నాయి. అయితే యాజ్ ఆఫ్ now ఈ ఇప్పటికొస్తున్న అధికారుల నుంచి ఇప్పటికొస్తున్న నివేదిక ప్రకారం అంత ముంపుకు గురయ్యే అవకాశం అంతగా లేదని తెలుస్తుంది మనకి. అయితే అంటే ఇప్పటికి చూడొచ్చు మనం ఆ వర్షం గాని ఏదైతే కొంత సడలింపు అనేది ఇచ్చింది. అయితే ముఖ్యంగా దీనికి వంశధార నదికి ఈ వరద పోటెత్తడానికి కారణం ఏంటంటే ఎగువ రాష్ట్రమైన ఒరిస్సాలో ఎక్కువగా వర్షాలు కురిస్తే ఆ ప్రభావం దీని మీద చూపించే అవకాశం ఉంటుంది. అంటే ఇది డ్రౌన్ లో ఉంటుంది కాబట్టి ఇటు నుంచి సముద్రానికి వెళ్తుంది, ఇక్కడ నుంచి నీరు అనేది, కాబట్టి ఇక్కడ ప్రభావం ఎక్కువ ఉంటుంది. అక్కడ ప్రభావం బట్టే ఇక్కడ ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పుడు అక్కడ వర్షాలు కురుస్తున్నాయి కనుక ఈ ఇంకా ఇప్పటికైతే ఫుల్ కెపాసిటీ దాటి 80,000 క్యూసెక్లు అనేది ఇది ప్రవహిస్తుంది. అయితే 90,000 క్యూసెక్ల వరకు వెళ్ళొచ్చు అని అధికారులు అంటున్నారు.
అంటే వరద పోటెత్తిన నేపథ్యంలో అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను ఎలా అప్రమత్తం చేశారు?
నిన్న రాత్రే నేను ఇందాకే చెప్పినట్టు నిన్న రాత్రే కలెక్టర్ గాని ఎస్పీ గాని అక్కడ ఆ గ్రామాల్లో పర్యటించి మీరు పునరావాస కేంద్రాలకు వెళ్ళాలి, మీకు కావాల్సిన సదుపాయాలు, ఎటువంటి వైద్య సదుపాయం అవసరమైనా లేదంటే ఎటువంటి నిత్యావసర వస్తువులు కానీ గ్యాస్ కానీ ఏవైనా మేము అందిస్తాము, మీరు ఆ రీహాబిలిటేషన్ ఆ సెంటర్ లో జాగ్రత్తగా ఉండండి అనే నిన్న అధికారులు అనేది కలెక్టర్ గాని జిల్లా ఎస్పీ గాని వీరందరూ వచ్చి సూచించారు. అయితే ఆ ముప్పు అనేది అంతగా ఉండడం లేదనేది ఏదైతే ఈ మార్నింగ్ వచ్చిందో దీని ప్రభావం బట్టి ఆ పునరావాస కేంద్రాల నుంచి ఆ జనాలు కూడా వారి వారి ఇళ్ళకు వెళ్ళారు. అది.
Right Prithvi, thanks for the updates. ఇక ఏపీ మంత్రివర్గం మరోసారి సమావేశం కానుంది. సచివాలయంలో మధ్యాహ్నం 3 గంటలకు మంత్రివర్గ సమావేశం ప్రారంభం కానుంది. ఈ భేటీ కోసం 20 అంశాలతో ఎజెండాను అధికారులు ఇప్పటికే సిద్ధం చేశారు. ప్రధాని టూర్ కి సంబంధించిన ఏర్పాట్లపై మంత్రివర్గం చర్చించనుంది. కేబినెట్ భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్, అసలు ఇవాళ కేబినెట్ లో ఎలాంటి అంశాలు చర్చించే అవకాశం ఉందంటారు?
ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకి సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ మరోసారి భేటీ అయితే అవుతుంది. ఈ భేటీలో మొత్తం 20 అంశాలకు సంబంధించిన వాటి గురించి చర్చ జరిగి వాటిని ఆమోదం తెలిపే విధంగా కూడా కేబినెట్ ఒక ప్రణాళికను అయితే సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇవాళ మధ్యాహ్నం జరిగే సంబంధించిన కేబినెట్కి సంబంధించి కొన్ని అంశాలను అయితే ఇవాళ చర్చించనున్నారు. ఇక టెక్ హబ్ ల్యాండ్ ఇన్వెన్షన్ పాలసీకి అయితే ఒక ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా హంద్రీనీవా ప్రాజెక్టులో అమీర్డియాలా లిఫ్ట్కు సంబంధించిన స్కీమ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రకాశం బ్యారేజీ దివిసీమ ప్రాంతాల్లో వరద నష్టం మరమ్మతులకు సంబంధించి అనుమతులు ఇచ్చే విధంగా కూడా క్యాబినెట్ అయితే జరుగుతుంది. గతంలో జరిగిన ఏదైతే ఈ వరదకు సంబంధించిన పరిహారం ఉందో దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మైలవరం సంబంధించి డ్యామ్ గేట్ల బలోపేత పనులకైతే అక్కడ క్యాబినెట్లో ఇవాళ ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక తిరుమల తిరుపతి తాగునీటి సరఫరా కోసం 126 కోట్ల ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. ఆ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇవాళ క్యాబినెట్ ఆమోదం తెలపనుందని చెప్పుకోవచ్చు. ఇక అనంతపురం ఉరవకొండకు సంబంధించి అలాగే వజ్రకరూరు కొత్త లిఫ్ట్ స్కీమ్కి సంబంధించి కూడా ఈ భేటీలో అయితే చర్చ జరగబోతుంది. మిడ్ పెన్నా ప్రాజెక్టులో గేట్ల రీప్లేస్మెంట్, బ్యూటిఫికేషన్ పనులకైతే అనుమతులు ఇవాళ క్యాబినెట్ అయితే ఆమోదం తెలపబోతుంది. ఇక ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి 15,000 రూపాయలు వార్షిక ఆర్థిక సహాయం చేయాలని కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని మీద కూడా ఇవాళ క్యాబినెట్ అయితే ఆమోదం తెలపబోతుందని చెప్పుకోవచ్చు. ఇక టూరిజం పాలసీకి సంబంధించి కూడా కార్వాన్ టూరిజం అలాగే హోమ్ స్టే ప్రోత్సాహాల్లో మార్పు పేరు ప్రోత్సాహాలను కూడా చేర్చే విధంగా కూడా కొంత క్యాబినెట్ అయితే చర్చ జరిగి దాని మీద కూడా ఆమోదం తెలపబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అమృత్ 2.0 కింద ఇప్పటికే 10,319 కోట్ల రూపాయలతో 281 ప్రాజెక్టులకు సంబంధించి రివైజ్ అయితే ఆమోదం అయితే క్యాబినెట్ తెలపనుందని చెప్పుకోవచ్చు. అమరావతి ప్రాజెక్టుల కోసం ప్రత్యేకంగా ఒక ఎస్పీవీ ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఇక రాజధాని ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణలో న్యాయ పరిరక్షణకు మినహాయింపులు ఇవ్వాలనేది కూడా క్యాబినెట్ ఆమోదం తెలపనుంది. ఇక గుంటూరు జిల్లాలో ఉన్న లామ్ రీజనల్ ఫాల్టీ ఫార్మ్కి సంబంధించి భూముల వివాదం ఉంది. దాని మీద కూడా ఇవాళ క్యాబినెట్ అయితే చర్చించబోతుంది. ఇక ఎండోమెంట్ చట్టంలో 19వ సెక్షన్లో ఉన్న ఏదైతే కుష్ఠరోగం అనే పదం ఉందో ఆ కుష్ఠరోగం పదం అనేది తొలగించే విధంగా కూడా గతంలో చర్చ జరిగింది. దానికి సంబంధించి కూడా క్యాబినెట్ ఇవాళ చర్చ జరిగిన తర్వాత ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఏపీ సర్వే ఆఫ్ ఇండియా మధ్య ఎంఓయూలకు అనుమతి అయితే ఇచ్చే విధంగా క్యాబినెట్లో చర్చ జరగబోతుంది. ఎప్స్టాకు సంబంధించిన ఆదేశాల్లో మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక గ్రీన్ హైడ్రోజన్ ప్రోత్సాహానికి సలహాలకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కూడా క్యాబినెట్లో ఎవరి నిర్ణయం ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక కాకినాడలో ఎంఎంటీఏ గ్రీన్ అమోనియాకు సంబంధించి ప్లాంట్ స్టాంప్ డ్యూటీ మినహాయింపు ఇచ్చే విధంగా కూడా ఇవాళ కేబినెట్ ఆమోదం తెలుపుంది. ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూషన్ చట్టంలో సవరణ బిల్లుకు సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అంటే మొత్తం దాదాపు 20 అంశాలను అయితే ఆమోదించే విధంగా కూడా ఒక ప్రతిపాదనలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంక వీటితో పాటు మరికొన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల మీద కూడా కేబినెట్ అయితే చర్చించబోతుంది. ప్రధానంగా అక్టోబర్ 16న చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్తో పాటు ప్రధాని మోదీ కూడా కర్నూలులో అయితే పర్యటించబోతున్నారు. ఆ రోజు కర్నూలులో ఆయన రోడ్ షో చేస్తున్నారు. ఇప్పటికే జీఎస్టీకి సంబంధించిన 2.0 ఉత్సవాలను జరపాలంటూ కూడా ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి దానికి సంబంధించిన అంశాలు కూడా ఇవాళ క్యాబినెట్లో చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పూర్తిగా భద్రతాపరమైన చర్యలతో పాటు ఈ GST 2.0 ఉత్సవాలకు సంబంధించి ఇప్పటికే 60,000 ప్రోగ్రామ్స్ చేయాలని కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అది గ్రామ స్థాయి నుంచి చేసే విధంగా కూడా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కూడా ఇవాళ క్యాబినెట్లో చర్చకు వస్తుంది. పూర్తిగా మోడీ టూర్ మీద ఇవాళ ప్రధానంగా ఫోకస్ చేయనున్నారు. ఇంకా అంతేకాకుండా ఏదైతే సోషల్ మీడియాకి సంబంధించి కూడా మొన్న ప్రభుత్వం కూడా ఒక జీవో రిలీజ్ చేసింది. ఆ జీవోకి సంబంధించి కూడా మంత్రులతో కమిటీ వేసింది. ఏదైతే ఈ మిస్ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆ మిస్ఇన్ఫర్మేషన్ని ట్రోల్ చేసే వాళ్ళకి సంబంధించి ఒక సోషల్ మీడియా మీద కూడా అకౌంటబిలిటీ ఉండే విధంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. దానికి సంబంధించి నేషనల్ ఇంటర్నేషనల్లో వాడుతున్న పద్ధతులు కావచ్చు, టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక ప్రణాళికతో ఒక ముందుకు పోతుంది కూటమి ప్రభుత్వం. దాని మీద కూడా కమిటీ వేసింది. ఆ కమిటీలకు సంబంధించి ఈ క్యాబినెట్లో చర్చ జరగబోతుంది. ఆ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా కొన్ని చట్టాల్లో మార్పులు చేసి
రాజేష్, అలాగే రాజధాని అమరావతి నిర్మాణ పనులు, కొత్త జిల్లాల ఏర్పాటుతో పాటు ఎలాంటి అంశాలు చర్చించే అవకాశం ఉందంటారు?
ఇప్పటికే రాజధాని నిర్మాణ పనులకు సంబంధించి పూర్తిగా పనులు అయితే ప్రారంభించినాయని చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో వచ్చిన కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలకు సంబంధించి కాల్ లెటర్లు ఇచ్చిన తర్వాత కంపెనీలు అయితే పనులు ప్రారంభించింది. ఇంకా ఏదైతే ప్రభుత్వ భవనాలు కావచ్చు, అటు ఐపీఎస్ సంబంధించిన క్వార్టర్స్ కావచ్చు, హైకోర్టు వంటి కొన్ని భవనాలు దాదాపు ఇప్పటికే 80% పనులు కూడా పూర్తి చేసుకున్నాయి. కాబట్టి వాటిని వెంటనే పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా ఈ క్యాబినెట్లో చర్చించబోతున్నారు. ఇంకా అంతేకాకుండా దీపావళి నాటికి టిడ్కో ఇళ్ళకు సంబంధించి దాదాపు 2 లక్షల ఇల్లు కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కూడా ఒక ప్రణాళికతో పోతున్నారు. దానికి సంబంధించి కూడా ఇవాళ క్యాబినెట్లో అయితే చర్చ జరగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా అటు రాజధాని నిర్మాణ పనులు అనేది పూర్తిగా ఇప్పటికే ఫోకస్ చేసింది. పూర్తిగా రాబోయే 3 ఏళ్లలో పూర్తి స్థాయిలో నిర్మాణం రాజధానిని డెవలప్ చేయాలంటూ కూడా ఒక ప్రణాళికతో ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. సో ఆ పనులకు సంబంధించిన అంశాల మీద కూడా ఇవాళ ప్రధానంగా క్యాబినెట్లో చర్చించబోతున్నారు. అంటే టోటల్ ఓవరాల్గా చూసుకుంటే పెట్టుబడులకు సంబంధించి అలాగే రాజధాని నిర్మాణంతో పాటు 20 అంశాల మీద ఇవాళ క్యాబినెట్ అయితే ఆమోదం తెలబోతుంది. దానికి సంబంధించి ఇప్పటికే మధ్యాహ్నం 3 గంటలకి సీఎం అధ్యక్షతన ఈ క్యాబినెట్ అయితే భేటీ కాబోతుంది. అంటే పూర్తిగా అభివృద్ధి సంక్షేమ పనులతో పాటు ఏదైతే కొన్ని మార్పులు ఉన్నాయో చట్టంలోని ఆ చట్టంలో మార్పులకు సంబంధించి కూడా ఇవాళ చర్చించి కేబినెట్ అయితే ఆమోదం తెలుపబోతుంది చెప్పొచ్చు Shravani.
Right Rajesh, thanks for the updates. ఇక కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం లంకన కలవగుంటలో జరిగిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు అట్టహాసంగా ముగిశాయి. పోటీల్లో విజేతగా నెల్లూరు జిల్లాకు చెందిన పల్లమ్మ జట్టు నిలిచింది. రెండో స్థానంలో ఏలూరు జిల్లా వేమరపాడు టీం నిలిచింది. స్వర్గీయ కాగిత వెంకట్రావు జ్ఞాపకార్థంలో నిర్వహించిన ఈ పోటీల్లో MLA Kagitha Krishnaprasad, APSRTC chairman Konakalla Narayanarao, Bullayya తదితర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాగిత మాట్లాడుతూ యువత అటెండ్ గేమ్స్ పక్కన పెట్టి, ఆన్లైన్ గేమ్స్ పక్కన పెట్టి శారీరక దారుఢ్యాన్ని పెంచేందుకు కబడ్డీ, వాలీబాల్ వంటి పోటీలపై దృష్టి సారించాలన్నారు.
ప్రతి ఒక్కరూ కూడా ఈ మొబైల్ ఫోన్స్ వచ్చినాక, ఇంటర్నెట్ సదుపాయము వచ్చిన తర్వాత కుర్రోళ్ళందరూ కూడా, యువత ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పూర్తిగా ఫోన్లకి అడిక్ట్ అయిపోతా ఉన్నారు. రకరకాలుగా ఫిజికల్ గా బయటకు వచ్చి ఆడేటువంటి గేమ్స్ తగ్గిపోయి ఫోన్ లో కూర్చున్నా లేదంటే ట్యాబ్ లో కూర్చున్న గేమ్స్ పెరిగిపోయేటువంటి సందర్భంలో మరి ఇట్లాగూ బయటికి వచ్చి ఆడుకునే విధంగా యువతనంతరినీ కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లే విధంగా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎవరైతే లంకల కళాగుంటున్నటువంటి ఆర్గనైజర్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా సీనియర్ క్రీడాకారులు. మరి వాళ్ళందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా మంచి కార్యక్రమం యువతనంతరినీ కూడా ముందుకు తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి ఈ యాక్టివిటీలో పాల్పంచే విధంగా చేసినందుకు వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ క్రీడలు చూస్తుంటేనేమో సామర్థ్యంతో కూడిన శ్రమతో కూడిన గెలుపులో ఒక ఆనందం ఉంటుంది. ఇవాళ యువత, ఇందాక ఎమ్మెల్యే గారు కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టు ఈ ఆన్లైన్ గేములు, ఈ ఇంటర్నెట్ అందుబాటులో ఉండటం వల్ల రకరకాల చెత్తాటలోకి వెళ్ళిపోయి సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే పేకాట అనే దాని వల్ల నష్టాన్ని మనకి మహాభారతంలోనే చూపించారు. ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకోవాలి తప్ప అదృష్టం అనే దాన్ని నమ్ముకోవటం వల్ల ఎప్పుడు కూడా నష్టమే. ఇవాళ క్రీడలు అనేది ఏంటంటే దానికి ఒక ఆనందం ఉండదు, అందరూ చూస్తూ ఉంటారు. ఈ ఆన్లైన్ లో క్రికెట్లు కట్టినా, ఆన్లైన్ లో పేకాటలు ఆడినా ఎవరు చూసేది ఏమి ఉండదు. పెళ్ళానికి కూడా చెప్పుకోలేకుండా సూసైడ్ చేసుకోవడం, ఆడామగా కూడా భర్తకు చెప్పుకోకుండా జరుగుతున్నాయి. మరి యువత అనే దాన్ని ఖచ్చితంగా మార్చుకోవాలి. ఎలాంటి ఆలోచనల్ని, అనేక అనుభవాలు ఉన్నాయి కాబట్టి పెద్దవాడు చెప్పింది వినాలా. మరి ఖచ్చితంగా అలాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ క్రీడలను ప్రోత్సహిస్తున్నందుకు మరి సత్యప్రసాద్ గారికి, మా బావ సూర్యచంద్ర గారికి, యేసుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ రోజున మనం జనరల్ గా చూస్తూ ఉంటాం, ప్రతి ఒక్కరూ కూడా ఈ మొబైల్ ఫోన్స్ వచ్చినాక, ఇంటర్నెట్ సదుపాయము వచ్చిన తర్వాత కుర్రోళ్ళందరూ కూడా, యువత ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పూర్తిగా ఫోన్లకి అడిక్ట్ అయిపోతా ఉన్నారు. రకరకాలుగా ఫిజికల్ గా బయటకు వచ్చి ఆడేటువంటి గేమ్స్ తగ్గిపోయి ఫోన్ లో కూర్చున్నా లేదంటే ట్యాబ్ లో కూర్చున్న గేమ్స్ పెరిగిపోయేటువంటి సందర్భంలో మరి ఇట్లాగూ బయటికి వచ్చి ఆడుకునే విధంగా యువతనంతటినీ కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లే విధంగా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఎవరైతే లంకల కళాగుంటలో ఉన్నటువంటి ఆర్గనైజర్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా సీనియర్ క్రీడాకారులు. మరి వాళ్ళందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా మంచి కార్యక్రమం యువతనంతటినీ కూడా ముందుకు తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి ఈ యాక్టివిటీలో పాల్పంచే విధంగా చేసినందుకు వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ క్రీడలు చూస్తుంటేనేమో సామర్థ్యంతో కూడిన.
ఇక దసరా పండుగ వచ్చిందంటే చాలు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక వాసుల చూపంతా కర్నూలు జిల్లాలోని దేవరగట్టు వైపే ఉంటుంది. ఎత్తైన కొండల్లో వెలిసిన మాల మల్లేశ్వర స్వామి కళ్యాణం అనంతరం జరిగే బన్నీ జయప్రత యాత్రను తిలకించేందుకు ఏటా లక్షల భక్తులు వస్తుంటారు. ఈ ఏడాది బన్నీ జైత్ర యాత్రను తిలకించేందుకు విదేశీయులు సైతం రావటం విశేషం. రైట్, ఇక దీనిపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి.
బన్నీ ఉత్సవాన్ని తిలకించేందుకు లక్షల సంఖ్యలో ఈ ప్రాంతానికి వస్తారు. దసరా వచ్చిందంటే చాలు ఈ ప్రాంతం అంతా జనసందోహంతో మారుమోగిపోతుంది. అయితే ఈ మాలమల్లేశ్వర స్వామి కళ్యాణ అనంతరం జరిగే ఈ జైత్రయాత్ర బన్నీ ఉత్సవం ఈ దేవరగట్టులో ఒక ప్రత్యేకంగా నిలుస్తా ఉంది. అయితే ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు కొంతమంది ఫారెన్ కంట్రీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని అడిగి మరికొంత ఎట్లా వీళ్ళకి దేవరగట్టు గురించి తెలుసు అన్న అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So excuse me, where are you from? How do you know this festival?
We're both from Italy, and we document extreme festivals around the world. So we travel from country to country to tell stories about rituals that people don't know about usually in the world. So for this specific festival, we did a little bit of research online, and then we talked to locals. We came to India about 10 days ago and tried to make our way here. So yeah, and then we're here for the first time, and we're excited to see the festival.
Do you know about this festival? Did you see this type of festival in India or other countries?
No, it's first time that we are in India and see something like that. Like we have been in Jagdalpur, we have seen the Bastan Dussehra in Jagdalpur, but it's not something like that. So this is first time for us to watching a Dussehra like this. We have seen maybe in Bolivia something like that where people fight for religion, but not like this. So we are really excited to see this for the first time.
How do you feeling right now about to see how excited to express this your feelings?
It seems like there is a lot of energy. There's a lot of people. Everyone keeps telling us that it's really dangerous. So I don't really know what to expect. So yeah, we're excited to see what's going on soon.
Yeah.
People how receiving you, like local people, how they receiving you? You are the foreign country people, but you are the here Indians. Local people will say other country people just like this, just like this, like that. How your people will receive you?
I think that Indian people are the nicest people that we ever have met. Like, they are the best, they are really nice, they are welcoming us everywhere, they are giving us food, they are offering us food, they are offering us lift, they are offering us everything. They are like, for now, they are the best people that we have met in our trip. So we are really happy about how they are welcoming us.
Did you like here Indian food and culture? How do you like in this?
We love Indian food. We are eating only Indian food. We are eating a lot of Indian food. We are always full. Sometimes we skip the dinner because we eat so much in the lunch. So everything we are trying is so nice. The curry, the masala, chicken masala, the everything, curd rice, lemon rice. We love it. <laughs>
About Devaragattu festival, do you know here the god Mala Malleswara Swami, about Swami?
So there's not a lot of information online, and the information that we had was through talking to people. So we are understanding that there's villages that are going to come here and fight for the goddess that is up there into the temple. So yeah, we're really excited to see and learn more through talking to people as we experience this.
Do you like here food and arrangements?
What is it?
Food, Indian food, culture.
Indian food. Oh, I love Indian food. I love Indian food. I love Indian people. It's been an incredible experience so far. Indian people are really, really nice, and the food is really, really good. So it's very different than Italian food, and just as amazing.
For the first time you are coming to India,
Yes.
how you are seeing this country, and again you will come.
Yeah. Yeah, we'll definitely come back here again. First of all, because there's a lot of festival and a lot of traditions, so we're probably going to be shooting another festival, or maybe this one again next year. And yeah, this is the first time we come to India, and we've been super surprised about how nice the people are. I think that's the main thing that struck us. Like, people are extremely nice to us.
Finally, you two members, what will you say Indian people?
What did you just said? Like, best people in the world, probably. So that is that. Thank you, guys.
Dasara పండుగ రోజు చూస్తున్నారు కదా, దసరా పండుగ రోజు ఏదైతే కర్నూలు జిల్లా దేవరగట్టులో జరిగే బన్నీ ఉత్సవాన్ని తిలకించేందుకు ఇటలీ నుంచి కూడా కొంతమంది వచ్చున్నారు. అయితే ఆ ఫారిన్ కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండేటటువంటి ఇండియన్స్ అంతా కూడా గొప్పగా రిసీవ్ చేసుకుంటున్నారు. మేమంతా ఎగ్జైటెడ్ గా ఉన్నాం ఈ ఫెస్టివల్ తిలకించేందుకు. భారతదేశంలో ఇట్లాంటి గొప్ప ఆచార వ్యవహారాలు ఇప్పటికీ పాటిస్తున్నారు అనేది మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి కూడా వీళ్ళంతా తెలుపుతా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో మురళీకృష్ణ, YK TV, Kurnool.
ఇక రాజమండ్రిలో గోదావరి నదికి వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతుంది. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుండగా ధవళేశ్వరం వద్ద నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరికకు చేరువలో ఉంది. అధికారులు దిగువకు దాదాపు 11 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీటిని విడుదల చేస్తున్నారు. ఇక గోదావరికి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో భారీగా వరదలు వస్తుంటాయి. అయితే ఈసారి అక్టోబర్ నెలలో కూడా గోదావరి ఉధృతంగా ప్రవహించడం ఆందోళన కలిగిస్తుంది. 30 ఏళ్ల తర్వాత అక్టోబర్లో ఇంతటి వరద ప్రవాహం ధవళేశ్వరం కాటన్ బ్యారేజీని తాకటం విశేషం. ఇక 1953 నుంచి ఇప్పటి వరకు గోదావరి నదికి 72 సార్లు మొదటి, రెండు, మూడో ప్రమాద హెచ్చరికలను దాటి భీకర వరదలు వచ్చాయి. భారీ వరదలు అన్ని జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లోనే వచ్చాయి. 1-2 సార్లు జూన్లోనూ ప్రమాదకర వరద గోదావరి ధవళేశ్వరం కాటన్ ఆనకట్టకు చేరింది. అయితే అక్టోబర్లో రెండో ప్రమాద హెచ్చరికకు చేరువై వరద రావటం 1953 తర్వాత ఇది రెండోసారి.
ఇక 1995 అక్టోబర్ 10న ధవళేశ్వరం బ్యారేజీ వద్ద 17 అడుగులకు వరద నీటి మట్టం చేరింది. ఆ సమయంలో రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తూ 17,82,930 క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడిచిపెట్టారు. మళ్లీ 30 సంవత్సరాల తరువాత ఇప్పుడు అక్టోబర్ 1న బ్యారేజీ వద్ద 18.60 అడుగులకు వరద చేరుకున్న సమయంలో సముద్రంలోకి 12,59,482 క్యూసెక్కుల వరద నీటిని వదిలారు. That's all for now. Keep watching YK news. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.